ఓం నమో భగవతే వాసుదేవాయ. శిఖండి అడ్డు వస్తే తను బాణం చేయనని చెప్పి చెప్పినప్పుడు శిఖండి కొంతమంది ఆడవాళ్ళు కానీ లేదంటే కిరీటం లేని రాజు కానీ ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నేను యుద్ధం చేయను అని భీష్ముడు చెప్పాడు. దానికి అర్జునుడు వస్తూ వస్తూ పాండవుల ఐదుగురు శ్రీకృష్ణ పరమాత్మ తిరిగి వస్తున్నప్పుడు కృష్ణ పరమాత్మతోటి అన్నాడు అర్జునుడు, కృష్ణ పరమాత్మ, భీష్ముడు ఎంతటి మహానుభావుడో కదా, అటువంటి వాడిని నేను శిఖండి వెనక నిలబడి ఎలా చంపగలను? నేను అలా చంపలేను. తాతగారు వస్తుంటే లేచి నిలబడి ఆయన కీర్తికి తలలోంచి నమస్కరిస్తూ ఉండేవాళ్ళందరూ. చిన్నతనంలో నేను మట్టిలో ఆడుకుంటూ ఉంటే వచ్చి నన్ను ప్రేమతో ఎత్తుకుంటే నా ఒంటి మీద మట్టి ఆయనకు అంటుకునేది. అయినా నన్ను ఎత్తుకుని మా తండ్రి మహా పాండురాజు ఉత్తమమైన గుణాల్ని తలుచుకుని కన్నుల నీరు పెట్టుకునేవాడు. మమ్మల్ని ప్రేమతో కష్టపడి పెంచి పెద్ద చేశాడు. తండ్రి లేని మమ్మల్ని కష్టపడి రెక్కల కింద పెట్టుకుని కోడి తన పిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేస్తుందో అలా పెంచి పెద్ద చేశాడు. ద్రోణాచార్యుల వారిని గురువుగా పెట్టాడు. నేను సమస్త విద్యలలో ఆరితేరుతూ ఉంటే చూసి మురిసిపోయాడు. మహానుభావుడు అంతటి త్యాగశీలి. ఆయన తన భుజపరాక్రమంతో మా సైన్యాన్నంతటినీ చంపేస్తే చంపేయని. అటువంటి తాత లోకంలో ఎవరికి ఉంటాడు? అటువంటి తాతగారిని నేను శిఖండి వెనక చేరి బాణాలు వేసి శరీరంలో నెత్తురు కారిపోయేటట్టుగా కొట్టాలా? ఆయన మరణానికి కారణం అవనా? సైన్యం అంతా పోతే పోని, మాకు ఓటమి కలిగితే కలగని, నేను చేయలేను కృష్ణ, నేను భీష్ముని చంపను అన్నాడు. అసలు నిజానికండి క్షాత్రధర్మాన్ని అనుష్ఠించవలసి వచ్చినప్పుడు ఎంతటి క్రూరకర్మనైనా చేయాల్సి వస్తూ ఉంటుంది. దేని కొరకు ఆ క్రూర క్రూరకర్మ చేయడం అంటే ఎందుకు తాతనైనా సంహరించడం అంటే ధర్మం నిలబడాలి. భీష్ముని చంపడం ఆయనను చంపడం కోసం కాదు, దుర్యోధనుని చంపడం కోసం. అధర్మం ఓడిపోతే తప్ప ధర్మం నిలబడదు. అప్పుడు ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. అప్పుడు కానీ వాళ్ళని సుఖపెట్టగలిగిన ప్రభువు రాడు. మంచి పనులు చేసే రాజు రావాలి అంటే, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి అంటే ఒక్కొక్కప్పుడు క్రూరకర్మ చేయాల్సి వస్తుంది. అది తప్పదని, రాజులకు ధర్మం అని బృహస్పతి అంతటి వాడు దేవేంద్రుడికి చెప్పాడు. ఆనాటి యుగాలలో రాజులు పరిపాలన చేశారు కాబట్టి అప్పటికి అది ధర్మమైంది. అది ప్రసిద్ధమైన విషయం. కాబట్టి నువ్వు ఇటువంటి విషయాలలో తాతను చంపను అంటే ఎలా కుదురుతుంది అన్నాడు కృష్ణ పరమాత్మ. భీష్ముణ్ణి నేను ఓడిస్తానని అన్న మాటలు జగత్తంతా ప్రసిద్ధమయ్యాయి. తాతగారి పట్ల ఉన్న ప్రేమని మనస్సును కదిపిన కారణం చేత నీలో ఉన్న పూనిక సడలిపోతోంది. ఆ పూనిక క్షీణించిపోవడానికి వీలు లేదు. నువ్వు ఆ పూనికను అలాగే నిలబెట్టుకుని భీష్ముని సంహరించవలసిందే. ఇది రాజధర్మం. సృష్టికర్త అయిన పరమేశ్వరుడు నిన్ను భీష్మ సంహారం కోసమే భూమి మీదకి పంపాడు. ఏ పని మీద పరమేశ్వరుడు పంపాడో ఆ పని నడుస్తుంది తప్పితే నువ్వు ఒక నిర్ణయం తీసుకుని ఆ పని చెయ్యాలి అంటే అవదు కదా. భీష్మ సంహారం నీ చేతుల మీద జరగవలసిందే అంటే అర్జునుడు భీష్ముని చంపడం కోసం పుట్టిన శిఖండి బాణములు వేసి భీష్ముని చంపాలి తప్ప నేను చంపడం ఏమిటి? నేను శిఖండి జోలికి ఎవరూ రాకుండా శిఖండి పక్కనే ఉండి కాపాడుతూ భీష్ముని మీదకి బాణాలను ఎక్కుపెట్టినట్టుగా ఎక్కుపెట్టి బాణాలను మాత్రం భీష్ముని పక్కన ఉన్న ఇతర వీరుల మీద ప్రయోగిస్తాను. ఇతర వీరులందరూ మడిసిపోతుంటే భీష్మునితో యుద్ధం చేయడానికి శిఖండికి సావకాశం ఏర్పడుతుంది కాబట్టి ఆ సందర్భాన్ని సద్వినియోగం చేసుకుని శిఖండి భీష్ముని సంహరిస్తాడు. చంపడానికి పుట్టిన శిఖండికి కావలసిన అనుకూల్యతను కల్పిస్తాను తప్ప నేనెందుకు మా తాతగారిని చంపాలి అన్నాడు అర్జునుడు. అంటే ఏ రకంగా అయినా సరే భీష్ముణ్ణి చంపకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలకి కృష్ణ పరమాత్మ అన్నాడు, అర్జున, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా యుద్ధంలో భీష్ముడు పడిపోవడానికి కావలసిన పిడుగులు వంటి బాణాలు ప్రయోగించి పడగొట్టగల శక్తి నీ బాణాలకు మాత్రమే ఉన్నది. అంతే తప్పితే శిఖండికి లేదు. భీష్మవతకి కారణం అవుతాడు తప్పితే శిఖండి నిలబడి బాణాలు వేసి భీష్ముణ్ణి తిరగవేయడు. భీష్మ మరణం శిఖండి బాణాల వలన జరగదు, నీ బాణాల వలన మాత్రమే జరుగుతుంది. రేపు జరిగేది ఇదే. పరమేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ కదండి, ఆయన చెప్పిన మాట నిజమవుతుంది, అన్యథా ఇంకొకలా జరగదు. ఈ విషయం అర్జునుడికి తెలుసు. అందుకని ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. కానున్నది కాక మానదు. కానీ నేను భీష్ముణ్ణి, తాత అయినటువంటి భీష్ముణ్ణి చంపడం ఏమిటి అనుకుని బాధపడుతూ రేపటి రోజున యుద్ధం ప్రారంభమైన తర్వాత విషయం ఎలాగూ తెలుస్తుంది కదా అనుకున్నాడు. ఇంకా పదవ రోజు యుద్ధం ప్రారంభమైంది. రెండు పక్షాలలోని వీరులు కలుసుకున్నారు. ఎవరి శక్తి మేరకు వారు యుద్ధం ప్రారంభం చేశారు. కౌరవ పక్షాన్ని కృపాచార్యుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, దుశ్శాసనుడు అందరూ విజృంభించి యుద్ధభూమిలోకి వచ్చారు. శిఖండి భీష్మునకు ఎదురుపడి మూడు బాణాలతో కొట్టాడు. భీష్ముడు శిఖండి వంక ఒకసారి చూశాడు, మళ్ళీ ఇంక చూడలేదు. ముఖం పక్కకు తిప్పుకుని, నువ్వు ద్రుపదునికి కూతురుగా పుట్టి భగవంతుని అనుగ్రహంతో మగవాడివయ్యావు. నాకున్న ప్రతిజ్ఞ ప్రకారం నీ మీద బాణప్రయోగం చెయ్యను. నువ్వు నా మీద ఎన్ని బాణాలు ప్రయోగించినా నవ్వుతూ ఊరుకుంటాను తప్ప నీ మీద మాత్రం నేను తిరిగి బాణం వేయను. నాకు మనసులో కోపం కూడా పుట్టదు. ఎందుకంటే అది నేను చేసుకున్న ప్రతిజ్ఞ. అది పాలించడం కోసం సంతోషకారకంగా ఉంటాను. అది ధర్మ పరిపాలనలో అంతర్భాగం. అంటే శిఖండి అన్నాడు, నువ్వు రాజులందరినీ గెలిచావు, గురువైన పరశురాముణ్ణి ఓడించావు. లోకంలో నీ బలము కీర్తి విశేషంగా వ్యాప్తి చెందాయి. నాతో యుద్ధం చేయనంటే ఎలా? ఇవాళ ఎలాగైనా నువ్వు పట్టిన ప్రతిజ్ఞను విడిచిపెట్టి నాతో యుద్ధం చేసేటట్టుగా వెంటపడి నీ మీద బాణాలు వేస్తాను. నాకు విలువిద్యలో ఎంత ప్రావీణ్యత ఉన్నదో నా చురుకుదనం అంతా ప్రదర్శిస్తాను. ఎన్ని గొప్ప బాణాలు ప్రయోగించగలనో నువ్వు తెలుసుకుంటావు. అర్జునుడు ఈ మాటలన్నీ వింటున్నాడు. విని భీష్ముడు అంతటి మహానుభావుడి ముందు నిలబడి శిఖండి ఇలా మాట్లాడగలుగుతున్నాడు అంటే ఏదో తెలియని సాహసం అబ్బింది. బహుశా దైవ ప్రేరణ జరిగి ఉంటుంది. భీష్ముడు పడిపోయే కాలం ఆసన్నమైపోయి ఉంటుంది. ఆ కారణం చేతనే ఇలా జరుగుతోంది అని అర్జునుడు ఒప్పుకున్నాడు. ఇంకా మిగిలిన వీరులు ఒకరితో ఒకరు తలబడ్డారు. ఇలా జరుగుతున్న సమయంలో ద్రోణుడు అశ్వత్థామను దగ్గరికి పిలిచాడు. ఇవాళ నేను బాణప్రయోగం చేద్దామని అమోఘమైన బాణాలు తీసి పట్టుకుంటే ఆ బాణాలు తడిసిపోతున్నాయి.
ఏదైనా అస్త్రప్రయోగం చేద్దామనుకుంటే ఆ మంత్రాలకు అధిష్టాన దైవాలు నాకు జ్ఞాపకానికి రావడం లేదు. తత్సంబంధమైన రూపం ఆ దేవతా ధ్యానానికి అందడం లేదు. ధనస్సును పట్టుకుంటే చెయ్యి వణికిపోతోంది. మనసు స్వాధీనంలో లేదు. అసలు నేను ఏం చెయ్యాలనేది జ్ఞాపకం రావడం లేదు. శరీరం పట్టు తప్పిపోతోంది. ఈ పరిస్థితి చూస్తుంటే భీష్ముడు అర్జునుడి చేతిలో పడిపోతాడేమో అనిపిస్తోంది. నేను భీష్ముడిని కాపాడగలనా? పక్కన నిలబడి యుద్ధం చేయగలనా? నాకు అనుమానంగా ఉంది. దైవం నిర్ణయం చేసినట్టుగా ఉంది. నువ్వు జాగ్రత్తగా గమనించు. దుశ్శకనాలు కనబడుతున్నాయి. భీష్ముడు పడిపోతాడేమో. రథములు, గుర్రాలు, ఏనుగులు నేల మీదకి ఒరికి కుప్పలు కుప్పలుగా పడిపోతున్నాయి. ఒక్క కౌరవ సైన్యం మాత్రమే, వాటి మీద మాత్రమే గద్దలు ఎగురుతున్నాయి. మనం ఎక్కడికి పెడితే అక్కడ పైనుంచి ఉల్కలు పడుతున్నాయి. ఆడనక్కల అరుపులు వినపడుతున్నాయి. ఎప్పుడూ లేనిది ధర్మరాజు ముఖంలో కోపము, ఆవేశం స్పష్టంగా కనబడుతున్నాయి. ఇవాళ భీష్ముడు మరణిస్తాడని అనిపిస్తోంది. ఆయనను రక్షించుకోవడానికి నువ్వు ఆయన పక్కనే ఉండు. ఆయనను కాపాడడం ప్రధాన కర్తవ్యంగా పెట్టుకో. ప్రాణాన్ని దాచుకునే ప్రయత్నం చేయవద్దు. భీష్ముడు బతకాలి. ఆయనను కాపాడమని పంపాడు. భీష్మద్రోణుల స్నేహం అటువంటిదండి. వాళ్ళు అలా కలిసి ఉన్నారు. భీష్ముల వారు ఏదో ఆలోచించుకుని ధర్మరాజు వైపు యుద్ధం చేస్తున్నట్టుగా చేస్తూ ముందుకు వెళ్ళి ధర్మరాజుకి ఏదో వినపడేటట్టుగా చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అంటే తన చావును తానే కోరుకుంటున్నాడు అంటారు చూసారా. అంటే ధర్మంగా ఇక్కడ భీష్ముడు చేస్తున్నది ధర్మమైన యుద్ధం, ధర్మమైన మృత్యువును కోరుకుంటున్నాడు. కాబట్టి ధర్మరాజుకి వినబడేటట్టుగా భీష్ముడు ఈ ద్రోణాచార్యులు వారు మాట్లాడుకున్నది అన్నీ విని ఇంక ఇలా కాదని చెప్పేసి యుద్ధంలో చేస్తున్నట్టుగా యుద్ధం చేస్తున్నట్టుగా వెళ్ళి ధర్మరాజు గారి పక్కకి, ధర్మరాజా, పది రోజుల నుంచి యుద్ధం చేస్తున్నాను. ఇవాళ పదో రోజు. ఎంతోమంది వీరులను పడగొట్టాను. విసుగ్గా అనిపిస్తోంది. యుద్ధం చేయబుద్ధి వేయడం లేదు. ఈ శరీరంతో ఉండాలనుకోవడం సంతోషంగా లేదు. వదిలిపెడదామని అనుకుంటున్నాను. పుట్టినప్పటి నుంచి ఎంతోమంది రాజుల్ని చంపాను. ఎంతో పరాక్రమం ప్రదర్శన చేశాను. కాలం గడిచిపోయింది. ఓ ధర్మరాజా, రాక్షస వృత్తి వంటి ఈ శత్రు సంహారం ఇంకా చేయాలనిపించడం లేదు. ధర్మరాజుని హెచ్చరిక చేస్తున్నాడనమాట. మీరు నాకు మేలు చేయాలనుకుంటే శిఖండిని ముందు పెట్టుకుని మీరందరూ కలిసి ఆలస్యం చేయకుండా నా మీద పడి చంపేయండి అన్నాడు. సమరం జరుగుతుండగా భీష్ముడు విరాటరాజు సోదరుడైన శతానీకుని చంపేశాడు. పాండవ సైన్యాలు భీష్ముని పరాక్రమానికి భయపడి పారిపోవడం మొదలుపెట్టాయి. కురు సైన్యంలోని రాజులు వస్తుంటే తట్టుకుని శిఖండి ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. కృష్ణ పరమాత్మ అర్జునుని వంక చూసి, మన సైన్యంలో శతానీకుని చావు చూసి భయపడి అన్ని వైపులకు పారిపోతున్నారు. ఇప్పుడు ఎదురుపడి భీష్ముని ఆపకపోతే ఈ సైన్యాలు నిలబడవు. నువ్వు పూనుకొని భీష్ముని నిగ్రహించే ప్రయత్నం చేయి అనగానే అర్జునుడు భీష్ముని రథాన్ని, గుర్రాలని, సారథిని చాలా గొప్ప బాణ సమూహాలతో కప్పేశాడు.
ఒకేసారి ఐంద్ర, వారుణ, ఆగ్నేయ అస్త్రాలను ప్రయోగించాడు. కురుసైన్యం అంతా దిక్కుతోచందైపోయింది. భీష్ముని వైపుకు దారి ఏర్పడిపోయింది. దారి చేసుకుని వెడుతూ భీష్ముని అనేక బాణాలతో కొట్టాడు. భీష్ముడు ఎన్ని ధనస్సులు ఎత్తి పట్టుకుంటే అన్నిసార్లు ఆ ధనస్సులను విరిచేశాడు. చివరికి భీష్ముడు శక్తి అన్న ఆయుధాన్ని ప్రయోగించాడు. దానిని అర్జునుడు ముక్కలు చేసి భీష్ముని సారథిని, రథానికున్న పతాకాన్ని పడగొట్టాడు. ఎన్ని మాటల ధనస్సు ఎత్తితే అన్ని మాటలు విరిచేస్తున్నాడు. సంతోషమే, కానీ శ్రీకృష్ణ పరమాత్మ అటువైపు నుండి ఉండకపోతే ఈ అర్జునుడు, పాండవులు, ఈ సైన్యం నాకు ఒక లెక్క, ఎప్పుడో వీళ్ళందరినీ సంహరించి ఉండేవాణ్ణి అనుకున్నాడు భీష్ముడు. ధర్మపక్షాన గెలవవలసిన సమయం ఆసన్నమైపోయింది కాబట్టి శరీరం మొదలు పెడదామని అనుకుంటున్నాను. ఆ మాట ఆకాశంలో ఉండే దేవతలకు వినబడింది. వాళ్ళన్నారు, భీష్మ, నువ్వు తీసుకున్న నిర్ణయం సహేతుకమైనది, అంటే మంచిదే, మాకు కూడా అంగీకారయోగ్యమని దేవతలు చెప్పిన మాటలకు భీష్మునికి ఒక్కడికే వినపడ్డాయి. సంజయుడికి కూడా వినబడ్డాయి. సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పగలిగాడు, భీష్మాచార్యుల వారు అవతార పరిసమాప్తి చేసేస్తున్నారు, అంతటి మహానుభావుడు శరీరం విడిచిపెడుతున్నాడు అనగానే ఒక్కసారి ప్రకృతి అంతా మారిపోయింది. చల్లటి పిల్లగాలులు ఆయన మీద వీచాయి. దేవదందుపులు మ్రోగాయి. పుష్పంలో వర్షం కురిసింది. విచిత్రమైన విషయం, ఈ వింతలు ఎవరికీ తెలియలేదు. భీష్ముడికి సంజయుడికి మాత్రమే తెలిసాయి. కౌరవులందరూ చూస్తున్నారు. అర్జునుడు బాణాలు వేసేస్తున్నాడు. భీష్ముడి చేతిలో ధనస్సును పట్టుకుని ఉన్నప్పటికీ అర్జునుడు మళ్ళీ ఆ ధనస్సును కూడా విరక్కొట్టి కఠోరమైన బాణాలని భీష్ముని ప్రాణస్థానమునందు గుచ్చుకునేటట్టుగా ప్రయోగించాడు. ఆ సమయంలో భీష్ముడు దుర్యోధనుని పిలిచి, ఓ దుర్యోధన, అర్జునుడు చేస్తున్న యుద్ధం చూసావా? నువ్వు బాగా తెలుసుకోవలసిన విషయం, ఈ అర్జునుడు ఒక్కళ్ళు లేకపోతే పాండవ సైన్యం ఎప్పుడో చంపెద్దును. అపారమైన పరాక్రమం కలిగి ఇంత గొప్ప విలుకాలుడైన విలుకాలుడే కాలుడైనటువంటి అర్జునుడికి ఎదురు నిలబడి ధనస్సు ఎత్తగలిగిన వాడు లేడు. పది రోజులు ఈ అర్జున్ని ఆపగలిగాను, నీ యుద్ధం చేశాను, నీ సైన్యం నువ్వు బతికే ఉన్నారు. దీనిని తుడిచిపెట్టడం అర్జునుడికి లెక్కలోని విషయం కాదు. అర్జునుడు లేకపోతే అవతల వైపు తుడిచిపెట్టడం నాకు లెక్కలోని విషయం కాదు. అర్జున్ని నేను నిగ్రహించలేనని ఎప్పుడో చెప్పాను కదా అని అంటూ ఉండగా దుర్యోధనుడితో మాట్లాడుతున్న భీష్మాచార్యులను చూశాడు. శిఖండి భీష్మునికి ఎదురుగా నిలబడి బాణాలు వేస్తున్నాడు. ఎవరు చూశారు? అర్జునుడు చూశాడు. అర్జునుడు వెనక్కి వెళ్ళి శిఖండి పట్టుకున్న ధనస్సు వెనక తన ధనస్సును పెట్టాడు. శిఖండి లాగి విడిచిపెడుతున్న బాణాలు కనబడుతోంది, కానీ వెనక ఉన్న గాండీవం అర్జునుడిది. ఆయన లాగి భీష్ముడి మీద బాణాలను వదిలిపెడుతున్నాడు. ముందు రోజు రాత్రి అలా చేయలేనని అన్నాడు. నువ్వే చేయాల్సి వస్తుందని కృష్ణుడు అన్నాడు. అదే జరుగుతోంది. ఒక్కొక్క బాణం పిడుగులా వచ్చి ఒంట్లో దూరి ప్రాణస్థానాలను కదిలిపోతుంటే అంత బాధ అనుభవిస్తూ కూడా అంత గొప్పగా బాణాలు వేసిన అర్జునుడిని పొగుడుతూ భీష్ముడు దుస్సాను దుశ్శాసనుని పిలిచి మాట్లాడుతున్నాడు. ఆ స్థితిలో కూడా ఎదుటి పక్షంలో వాడు అంత గొప్పగా యుద్ధం చేస్తున్నాడని పొగడగలిగిన మనస్తత్వం ఉన్న మహానుభావుడు భీష్మాచార్యులు వారు. వేరే వాళ్ళైతే ఒప్పుకోరు కదండి. ఆయన దుశ్శాసనుతో అంటున్నాడు, ఓ దుశ్శాసన, వస్తున్న బాణాలు ఎలా ఉన్నాయో చూసావా? అవి పిడుగుల్లా ఉన్నాయి. ఒక్కొక్క బాణం నా శరీరంలోకి గుచ్చుకుంటుంటే పిడుగు ఒంటి మీద పడినట్టుగా ఉంది. అటువంటి బాణాలు శిఖండి వేయలేడు. శిఖండి ధనస్సు వెనక అర్జునుని ధనస్సు ఉంది. అర్జునుడు వేస్తున్న బాణాలు నా శరీరంలోకి అలా దూరిపోతున్నాయి. నా శరీరం అంతా విచ్చితమైపోతుంది. ఈ బాణాలను బ్రహ్మదండం శక్తితో వచ్చి దూరిపోతే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి అని. అవి అర్జునుడి బాణాలు, శిఖండివి కాదు. ప్రాణాలను పైకి ఎత్తి పారేయగల ఈ బాణాలు అర్జునుడు తప్ప ద్రుపద కుమారుడైన శిఖండి నా మీద అటువంటి బాణాలు వేయలేడు. చాలా జాగ్రత్తగా పట్టుకుని తీవ్రమైన ప్రయోగం చేసిన కారణం చేత అంత వేగంతో వచ్చి నా శరీరంలోకి దూసుకుని పోతున్నాయి. పెద్ద పెద్ద అగ్నిహోత్రాల్లా మండుతూ వచ్చేస్తున్నాయి. ఎక్కడికి శరీరంలో గురిపెట్టాడో అక్కడికి వచ్చి తగులుతున్నాయి. చాలా పదునుగా ఉన్నాయి. ఈ బాణాలు అర్జునుడివి తప్ప ఒక్కనాటికి శిఖండివి కాదు. అర్జునుడు ఎంత గొప్పగా బాణప్రయోగం చేస్తున్నాడో చూసావా అంటూ రథంను చేతిలో ఉన్న ధనస్సం విరిగిపోతే అర్జునుడు ప్రయోగించిన అన్ని బాణాలు శరీరంలో దిగబడిపోతుంటే కత్తి డాలు పట్టుకుని రథం మీద నుంచి కిందకు దిగుతున్నాడు. అవి కూడా విరిగిపోయేటట్టుగా అర్జునుడు బాణాలు వేశాడు. చేతిలో కత్తి డాలు లేకుండా భీష్మాచార్యుల వారు నేల మీదకి ఒరిగిపోతుంటే భీష్ముని అంత దూరంలో చూసి పారిపోయిన సైనికులు దగ్గరకు వచ్చేసి పాండవ పక్షంలోని యోధులు బాణాలు ప్రయోగించండి, బల్లాలతో పొడిచేయండి, కత్తులతో నరికేయండి అంటూ అందరూ అన్ని వైపుల నుంచి వచ్చేసి కింద పడిపోతున్న భీష్మునికి వేలు పెట్టడానికి కూడా చోటు లేకుండా బాణాలతో గుచ్చేశారు. ఇంతమంది ప్రయోగించిన శస్త్రాల చేత బాణాల చేత ఒంటి నిండా గుచ్చుకుని పోయి తల తూర్పు దిక్కుగా ఉండేటట్టుగా రథం మీద నుంచి భూమి మీదకు పడిపోయాడు భీష్ముడు. భీష్ముని శరీరం భూమిని తాకకుండా బాణాలు మా బాణాలన్నీ కలిపి పానుపు మాదిరి అమర్చేశాడు అమర్చేశారు. ఆకాశంలో ఉండేవారు గబగబా పరిగెత్తుకు వచ్చి ఈయన మహాపుణ్యాత్ముడు, దక్షిణాయనంలో శరీరం వదిలిపెడుతున్నాడు అంటే ఆ మాటలు వినబడి భీష్ముడు, నాకు స్వచ్ఛంద మరణం వరం ఉంది, నేను నా ప్రాణాలను ఇంకా శరీరంలో నిలబెట్టుకున్నాను, ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే వరకు నేను ఇలాగే ఎదురు చూస్తానని చెప్పాడు. కానీ ఆయనను దేవత్వం ఆవహించింది. ఈ వార్త విన్న ద్రోణాచార్యుల వారు మూర్ఛపోయారు. తెప్పరిల్లి భీష్ముని దగ్గరికి వచ్చారు. యుద్ధభూమి అంతా అందరూ చేసే శోకాల చేత నిండిపోయింది. భీష్మాచార్యుడు అంతటి మహాజ్ఞాని, మహాభక్తుడు, మా ధర్మాత్ముడు దక్షిణాయనంలో మరిసి మరణిస్తే మోక్షం రాదా? దక్షిణాయనంలో మరణం పొందిన వీరులు దుర్యోధనాదులందరూ స్వర్గాన్ని పొందారు కదా. కాబట్టి మనకి ఇటువంటి అనుమానం వస్తుంది, ఉత్తరాయణంలోనే ఎందుకు పోవాలి ఆయన, ఆ విశిష్టత ఏమిటి అని అనిపిస్తుంది కదండి. నిజానికి తండ్రి గారు ఇచ్చిన వరాన్ని అప్పటి వరకు భీష్ముడు వాడుకోలేదు. తండ్రి ఇచ్చిన వరం కొంతకాలం వాడుకుని ఆయన గౌరవం నిలబెట్టాడు. ఉత్తరాయణ పుణ్యకాల వైభవం గురించి అందరూ ఆలోచించేట్టుగా చేశాడు. మహాత్ములైన వారికి, జ్ఞానులైన వారికి ఉత్తరాయణం దక్షిణాయనం అని కాలం వారిని ఆపుతుందని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు.
ఆయన కింద పడిపోయి తల కింద ఏమీ ఆధారం లేక వాలిపోయింది. బాణాలతో కప్పబడి ఉండడం చేత శరీరం భూమికి తగలకుండా ఉండిపోయింది. కౌరవులను పిలిచి నాకు తల కిందకి దిండు కావాలని అడిగాడు. కౌరవులు గబగబా వెళ్ళి మెత్తటి పట్టు తలగడాలు తీసుకుని వచ్చారు. ఆయన అర్జునుడిని పిలిచి నాకు సరిపోయేది ఈ స్థితిలో ఎటువంటిది కావాలో అటువంటిది ఏర్పాటు చేయమన్నాడు. అందరూ తమ చేతిలోని ఆయుధాలను విడిచిపెట్టి వచ్చిన గాండీవాన్ని పట్టుకుని వచ్చిన అర్జునుడు మూడు బాణాలను తీసి అభిమంత్రించి తాతగారి తల కింద భాగంలో ఉండేటట్టుగా ప్రయోగించాడు. అవి నేలకి కొనలు బాగా గుచ్చుకునేటట్టుగా వెళ్ళి తల కింద బాణాలతో తలగడ ఏర్పడింది. ఆ తలగడ మీద భీష్ముడు తల పెట్టుకున్నాడు. అర్జునుడిని చూసి ఎంతో సంతోషించి, నా అంపశయ్యకు తగిన విధంగా తలగడ ఉంచావు, ఇప్పుడు నేను పట్టు తలగడ వాడకూడదన్నాడు. నేను ఇలాగే పడుకుని సూర్యభగవానుని ఉపాసన చేస్తూ ఉంటాను. ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించిన తర్వాత శరీరాన్ని పూర్తిగా విడిచిపెడతాను. అప్పటి వరకు నా శరీరానికి రక్షణగా ఇక్కడ అగర్తలు కలిగిన ప్రాకారం ఎత్తుగా కట్టండి అని ఆజ్ఞాపిస్తే అటువంటి స్థితిని ఏర్పాటు చేశారు. కౌరవ పాండవ పక్షాలలోని ప్రజ్ఞావంతులు, వైద్యులు ఆయనకు చికిత్స చేసి పుండు మానిపోయేటట్టుగా, ఎముకలు కొంతవరకు స్వస్థత పొందేటట్టుగా, గాయాలు తగ్గేటట్టుగా ప్రయత్నం చేస్తామని వస్తే అటువంటి వైద్యం స్వీకరించనని చెప్పి వారికి అమూల్యమైన కానుకలు ఇచ్చి వైద్యం చేయించుకోకుండా అంపశయ్య మీద పడుకుని ఉండటానికి ఇష్టపడ్డాడు. గొంతు ఏడి ఎండిపోతోంది, నాకు చల్లటి పానీయం కావాలని అడిగాడు. కౌరవపక్షంలో ఉన్నవాళ్ళు చల్లని పానీయాలు తెచ్చి ఇచ్చారు. నేను అంపశయ్య మీద పడుకుని ఉన్నాను. నాకు బ్రాహ్మ్యములైన నీళ్లు తాగడం నిషేధం. దివ్యమైన అస్త్రాలు ప్రయోగించగా భూమిలో నుంచి వచ్చే జలాల వలన మాత్రమే దాహం తీరుతుంది. అలాగే దాహం తీర్చుకోవాలి. అటువంటి నీరు కావాలనగానే అర్జునుడు భీష్మునికి ప్రదక్షిణం చేసి పర్జన్యాస్త్రాన్ని ప్రయోగించి ఆ బాణాలను భూమిలోకి విడిచిపెడితే స్ఫటికం వంటి తెల్లని నీరు భూమిలోంచి పైకి వచ్చి భీష్ముడి నోట్లో పడి ఆయన దాహం తీరింది. అర్జున్ని అడిగినందుకు అటువంటి బాణాల బాణాలను ప్రయోగించి సువాసనతో ఉన్నటువంటి నీళ్లు తెస్తే దానిని దాని వలన భీష్ముని దాహం తీరి ఆయన ఎంతో సంతోషించి అర్జునుడిని పొగిడాడు. పాండవ పక్షంలో ఉన్నవారు అర్జునుడు చేసిన సేవకు పొంగిపోతే, కౌరవ పక్షంలోని వారు అయ్యో తాతగారికి మనం ఇది కూడా చేయలేకపోయామే అని బాధతో వణికిపోయారు. అలా అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముడు ఎవరెవరితోటి ఏమేమి మాట్లాడాడు, ఆ తర్వాత ఏం జరిగింది అనేటటువంటి విషయాలు కూడా అన్నీ మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. భీష్ముడు అంతటి గొప్పటి మహానుభావుడండి. అందుకని ఆయన గురించి ఎంత విన్నా, ఎంత చదివినా, ఏం చేసినా మనకు అసలు తనివి తీరదు. నిజానికి భీష్మ పర్వంలో ఈ ఘటన అంతా చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి భీష్ముడు చేసినటువంటి తర్వాత విషయాలన్నింటినీ కూడా, మాట్లాడినటువంటి తర్వాత విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.